Hi, this is Priya. Welcome to S News. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు.
మైక్రోసాఫ్ట్ పెట్టుబడులు రాయలసీమలోనే పెట్టాలి, రాయలసీమ ప్రజలకు న్యాయం చేయాలి అంటూ తిరుపతి మాజీ ఎంపీ చింతా మోహన్ వినతి. లో వైకుంఠ ఏకాదశి దర్శనం తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి ప్రారంభం. ఆలయ అర్చకులు మయూరం కృష్ణ వెల్లడి. వంద సంవత్సరాల భారతీయ కమ్యూనిస్టు పార్టీ చరిత్ర మొత్తం ప్రజల సమస్యల పరిష్కారానికి అంకితం. వంద వసంతాల సిపిఐ వేడుకలో సిపిఐ జిల్లా కార్యదర్శి చంద్ర వెల్లడి.
రాయలసీమ జిల్లాలో ఇప్పటికే పేదరికం, నిరుద్యోగం అధికంగా ఉందని, రాయలసీమకు చెందిన యువత ఉన్నత విద్యాభ్యాసం చేసినప్పటికీ ఉద్యోగ అవకాశాలు లేవని తిరుపతి మాజీ ఎంపీ సీనియర్ నాయకుడు చింతామోహన్ ఆవేదన వ్యక్తం చేశారు. కడపలో ఆయన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పలు విమర్శలు చేశారు. కడప నగరంలోని ప్రెస్ క్లబ్ నందు నిర్వహించిన మీడియా సమావేశంలో రాయలసీమ నుండి ఇప్పటి వరకు ఏడు మంది ముఖ్యమంత్రులు వచ్చారని, దాదాపు నలభై సంవత్సరాల పాటు రాయలసీమ ముఖ్యమంత్రులు పాలన కొనసాగింది అని గుర్తు చేశారు. అయితే పాలన జరిగిన రాయలసీమకు ఈ ప్రాంత ప్రజలకు న్యాయం జరగలేదని వ్యాఖ్యానించారు. రాయలసీమకు పోలవరం, బనకచర్ల ప్రాజెక్టులు వస్తాయనే నమ్మకం లేదని, ఇవన్నీ వట్టి మాటలే తప్ప కార్యరూపం దాల్చలేదని చింతామోహన్ విమర్శించారు. రాష్ట్ర విభజన సమయంలో తాను రాయలసీమ తెలంగాణ ప్రతిపాదనను ముందుకు తెచ్చానని, మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెల్లా రాయలసీమకు చెందిన వ్యక్తి అని, రాయలసీమలో పది లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టాలి అనే ఆలోచన ఉన్నట్లు వెల్లడించారు. మైక్రోసాఫ్ట్ పెట్టుబడులు రాయలసీమలో పెడితే ఈ ప్రాంత ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని అన్నారు.
కాలేజ్ పెట్టుకోవాలనుకుంటున్నాడు, నా వల్ల కావటం లేదా మెడికల్ కౌన్సిల్లో కొంచెం నువ్వైతే చేయగలవంట చింతామోహన్ చేయవయ్యా అన్నాడు. మరి ఎవరు వాళ్ళు అని అంటే, నా దగ్గర ఒక ఐఏఎస్ ఆఫీసర్ ముస్లిం ఉన్నాడు, వాళ్ళకి దగ్గర బంధువులు అని పంపించు అన్నారు. ఆయన వస్తే నేనే తీసుకెళ్ళాను వాళ్ళ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి. నేను ఆ medical council of India president ఇద్దరం కూర్చున్నాం. ఆ ఆ ముస్లిం మైనారిటీ పాపం పెట్టుబడిదారుడు, చిన్నో పెద్దో పెట్టుబడిదారుడు వస్తే కూర్చోమని కూడా చెప్పాలి. కానీ నేను ఇప్పించాను పర్మిషన్. దేనికి? కడపలో మెడికల్ కాలేజీకి పర్మిషన్ ఇప్పించింది చింతామోహను, వైఎస్ రాజశేఖర రెడ్డి కాదు. అదే ఫిమ్స్ అంటారు, Fatima Institute of Medical Sciences. నాకు ఈ మెడికల్ కాలేజీలకు సంపూర్ణంగా తెలుసు. ఒకప్పుడు ఈ మెడికల్ కాలేజీలో నీట్ ఎగ్జామ్ రాకముందు దుడ్డు వస్తుండేది వాళ్ళకి. ఈ నీట్ ఎగ్జామ్ వచ్చిన తర్వాత వాడు కడుపులు కొట్టి పారేశారు ఢిల్లీ వాళ్ళు. మరి మెడికల్ కాలేజీ పెట్టడం అనేది పర్మిషన్ తెచ్చుకోవడం ఎంత కష్టమో దాన్ని మేనేజ్ చేయడం కూడా అంతే కష్టం.
దాన్ని మేనేజ్ చేయాలని అంటే ఒక మార్పు తీసుకురావాలి. ఈరోజు ప్రొఫెసర్లు మెడికల్ కాలేజీల్లో దొరకటం లేదు, ముఖ్యంగా అనాటమీ లాంటి సబ్జెక్టులకు. వీళ్లకు కావాలనంటే డెబ్భై సంవత్సరాల వయోపరిమితి పెట్టారు. దాన్ని తీసేసి ఎనభై సంవత్సరాల వయోపరిమితి పెడితే అప్పుడు వస్తారు ప్రొఫెసర్లు. ప్రొఫెసర్లు లేకుండా ఏ దేనికి పర్మిషన్లు ఇవ్వటం లేదు. అప్పుడప్పుడు మీ దగ్గరకు పరిగిస్తుంటారు వాళ్ళు ఇన్స్పెక్టర్లని, ఉండారా ప్రొఫెసర్లని. ఎక్కడుంటారు ప్రొఫెసర్లు? లేరు. చెప్పేదానికి ప్రొఫెసర్లు కూడా అవసరం మెడికల్ కాలేజీల్లో. ఇది చాలా కష్టమైంది. ఆలోచన మంచిదే కానీ దాని ఆచరణ మహా కష్టం. పబ్లిక్ అదేదో పీపీపీ అంటున్నారు కదా, ఏది ఉన్నా కూడా కాలేజీ ఉంటుంది, చదివేవాళ్ళు చదువుతారు, పాస్ అయ్యేవాళ్ళు పాస్ అవుతారు. కాబట్టి దాని మీద సంతకాల సేకరణ అనవసరం. నేను ఎన్ని సంతకాలు పెడితే ఫిమ్స్ మీ ఫతిమా ఇన్స్టిట్యూట్ నేను తెచ్చి ఇచ్చా. అంతేకాదు క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ వెల్లూరులో కూడా ఇరవై ఐదు సంవత్సరాలు వాళ్ళు అల్లాడుతుంటే నేను ఎనిమిది వందల ఇరవై ఐదు ఎంఎస్, ఎంసీహెచ్, డిఎం సీట్లు నేను ఇప్పించా మన్మోహన్ సింగ్తో ఫైట్ చేసి. కాబట్టి ఒక క్రిస్టియన్ మెడికల్ కాలేజే కాదు, ఒక ముస్లిం ఇన్స్టిట్యూటే కాదు, తిరుపతిలో స్విమ్స్ అనే దానికి కూడా నేను చేశాను. కేవలం పాపం ఎక్కడున్నాడు మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్. కాబట్టి ఆ ఆలోచన మంచిదే కానీ ఆచరణ చాలా కష్టం. చేతులు అడుక్కొని తెచ్చుకోవడమే. యాక్షన్ ఏముంది, ప్లాన్ ఏముంది. సంతకాల సేకరణ లాగా పెడదాం అనుకున్నాం. నేను కోటి సంతకాలు పెట్టించలేను, ఒక వందో రెండు వందలో ఐదు వందలో వెయ్యో పెట్టించగలను. అది కూడా పడలేదు. నేను ఈరోజు ఆయనతో మాట్లాడతా ఫోన్లో. చంద్రబాబు నాయుడు కూడా కొంచెం మాట్లాడి మరి ఇది ఇది రాయలసీమ రతనాల సీమ కావాలంటే ఇది ఒక్కటే మార్గం. మా ఆడొచ్చే నీళ్ళు ఏడొచ్చే నీళ్ళు మర్చిపోదాం. ప్రతి రైతు ఎకరా ఈరోజు లక్ష రూపాయలది పది కోట్లు అవుద్ది. అవి వచ్చి కూర్చుంటే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయి, సస్యశ్యామలం అవుతుంది రాయలసీమ. ఇది ఒక్కటే మార్గం, వేరే మార్గమే లేదు.
తిరుమలకు తొలిగడప దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల ముప్పై ఒకటిన వైకుంఠ ఏకాదశి సందర్భంగా అధికారులు విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులకు ప్రత్యేక క్యూ లైన్లతో పాటు దర్శనం అందరికీ అందేలా టీటీడీ అధికారులు శుక్రవారం చర్యలు చేపట్టారు. తెల్లవారుజామున పన్నెండు గంటల నుండి ఆలయంలో పూజలు, నిత్య కైంకర్యాలు నిర్వహించి ఒంటి గంటన్నరకు ఉత్తర ద్వారం వద్ద గరుడ వాహనంపై భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నట్లు ఆలయ అర్చకులు మయూరం కృష్ణస్వామి వెల్లడించారు. తెల్లవారుజామున ఒంటి గంటన్నర మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉత్తర ద్వారం వద్ద దర్శనమిస్తారని, అనంతరం స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఉంటుందన్నారు. ఉదయం ఎనిమిదిన్నర నుండి పదకొండున్నర గంటల వరకు చక్రస్నాన పూజ కార్యక్రమం జరుగుతుందన్నారు. భక్తులకు వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారిని దర్శించుకోవాలి అని ఆయన పిలుపునిచ్చారు.
శ్రీకాంతాయ కళ్యాణ నిదే నిదేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ తిరుమలకు తొలిగడప దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నందు ఉత్తర వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని తిరుమల తిరుపతి దేవస్థానం వారు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈసారి ప్రత్యేకంగా ద- భక్తుల కోసం స్వామివారి దర్శనం మా రాత్రి ప ఒకటిన్నరకే ఏర్పాటు చేసినారు. కావున భక్తాదులందరూ స్వామివారిని దర్శించి స్వామివారి కృపాకటాక్షల పాత్రలు అవ్వాలని కోరుచున్నాము. ఆ రోజు పన్నెండు గంటలకు ఆలయం ద్వారాలు తెరిచి ప్రాతకాలారాధన ఇవన్నీ ముగించుకొని ఒకటిన్నరకు ఉత్తర ద్వారం దగ్గరికి గరుడ వాహనంపై స్వామివారిని వేంచేపు చేస్తాము. కావున భక్తాదులందరూ మధ్యాహ్నం పదకొండున్నర వరకు ఉత్తర ద్వారం దగ్గర స్వామివారు వే వేంచేపు ఉంటుంది. తరువాత టౌన్ ఉత్సవం ఉంది. కావున భక్తాదులందరూ స్వామివారిని దర్శించి స్వామివారి కృపాకటాక్షల పాత్రలు అవ్వాలని కోరుచున్నాము. ఓం నమో వెంకటేశాయ.
కడప నగరపాలక సంస్థ కార్యాలయ పరిధిలో పనిచేస్తున్న కార్మికుల సమస్యల పరిష్కారానికి అధికారులు చొరవ చూపాలి అని A P municipal workers employees federation నాయకులు డిమాండ్ చేశారు. తమ డిమాండ్ల సాధనకై కడప నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారుల తీరుకు నిరసనగా నినాదాలు చేస్తూ ఎన్నో సంవత్సరాలుగా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేయాలన్నారు. రోస్టర్ పద్ధతి లేకుండా తమ ఉద్యోగులు తమకు ఇవ్వాలి అని, ప్రమాదవశాత్తు కార్మికుడు మృతి చెందితే తక్షణమే కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వాలన్నారు. మున్సిపల్ కార్మికులు నివసిస్తున్న ప్రాంతంలో కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలి అని, పర్మనెంట్ కార్మికులకు చదువుకున్న మేర ప్రమోషన్లు కల్పించాలి అని అన్నారు.
వేతనాలు ఇవాళ, పెండింగ్ ఉండే జీతాలు జీతాలు ఇవాళ, పెండింగ్ ఉండే జీతాలు ఇవాళ, చనిపోయిన కుటుంబంలో ఉద్యోగాలు ఇవాళ, చనిపోయిన కుటుంబంలో ఉద్యోగ కార్మికుల ఉద్యోగాలు ఇవాళ, చనిపోయిన కార్మికుల ఉద్యోగాలు ఇవాళ, చనిపోయిన కార్మికుల ఉద్యోగాలు ఇవాళ, పెండింగ్ ఉండే వేతనాలు ఇవాళ, పెండింగ్ ఉండే వేతనాలు.
పని ఏ విధంగా ఉండేదని కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ పన్నెండు మంది రోడ్డు ప్రమాదాలలో ఇట్లా మరణించిన వారి కుటుంబాలలో ఎవరికి కూడా కార్యనిర్వహణ కింద ఉద్యోగాలు ఇవ్వకుండా ఈ నగరపాలక సంస్థ చూస్తానది. అట్లాగే ఈ మధ్యకాలంలోనే రిటైర్డ్ అయిన వారందరికీ కూడా ఏడు నెలల వేతనాలకు సంబంధించి కూడా పెండింగ్లో ఉన్నది. కోవిడ్ సందర్భంలో ఎవరైతే అడిషనల్ కార్మికులుగా పనిచేసినారో వాళ్ళందరికీ కూడా వేతనాలు ఇవ్వకుండా గత రెండు నెలల నుంచి కూడా వేతనాలు ఇవ్వకుండా పెండింగ్లో పెడుతుంది. నగరపాలక సంస్థలో వీరందరూ కూడా పని బాగుంటేనే మీ అందరూ కూడా స్వచ్ఛ భారత్ కింద కానీ మంచి అవార్డులు కానీ ఇవన్నీ కూడా తీసుకోవడంలో కీలక పాత్ర పోషిస్తున్న పారిశుద్ధ కార్మికులను చాలా చిన్న చూపు చూస్తున్నారని సిఐటియుగా మేము హెచ్చరిస్తున్నాం. రెండోది, కొత్తగా ఒక టెండర్ను తీసుకురాబోతున్నారు. అదైతే ఒక ట్రయల్ రన్గా నెల్లూరు జిల్లాలో ఒక ప్రయత్నం చేశారు. అక్కడ కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటం చేసుకుని ఆ టెండర్ విధానాన్ని రద్దు చేశారు. పనికి సంబంధించిన టెండర్ కూడా ఇక్కడ కూడా తీసుకురావడం కోసం నగరపాలక సంస్థ ఆలోచిస్తుంది. అలాంటి ప్రయత్నాలు చేస్తే సిఐటియుగా మేము తిప్పికొడతామని సందర్భంగా తెలియజేస్తున్నాం. పెండింగ్ ఉండే వేతనాలు అట్లాగే పీఎఫ్ ఈఎస్ఐ అనేది కూడా చాలా తీవ్రంగా ఇక్కడ సమస్య ఉంది. ఆ సమస్య కూడా తక్షణం పరిష్కరించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు దాదాపు ఐదు సంవత్సరాల నుంచి కార్పొరేషన్ అధికారులు కానీ, కలెక్టర్ గారికి కానీ, ఎమ్మెల్యేలకు కానీ అనేక రూపాలలో చనిపోయిన కార్మికుల ఉద్యోగాలు ఇవ్వండి అని అడిగితే ఇంతవరకు ఎవరు పట్టించుకునే పాపాన పోవడంలే. ఈరోజు మేము ఆందోళన చేస్తేనే ఆ ఫైల్ మూవ్ చేస్తారు, మేము ఆందోళన చేస్తేనే మా సమస్య మీ సమస్యలు ఉన్నాయని చర్చల రూపంలో మాట్లాడతారు. అయితే కొన్ని సమస్యలు పరిష్కారం అయ్యే రూపంలో ఈరోజు జరగడంలే. ఇదే ఏ వర్కర్కి సంబంధించి ఎక్కడెక్కడ ఖాళీగా ఉండే వాళ్ళ పోస్టులు అయితే వాళ్ళకైతే వాళ్ళకి ఇచ్చేదానికి, కొత్త వాళ్ళకి ఇచ్చేదానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ చనిపోయిన కార్మికుల కుటుంబాలు పన్నెండు మంది ఇంజనీర్ సెక్షన్లో, అట్లాగే పారిశుద్ధ కార్మికులలో చనిపోయిన కార్మికులకు ఉద్యోగాలు లేని పరిస్థితిలో ఈరోజు కార్పొరేషన్ అధికారులు ఉన్నారు. అట్లాగే పెండింగ్ ఉండే వేతనాలు మేమేం అడుగుతున్నాం, అయ్యా ఎక్కువ మంది మేము అందరం దళితులము, ఇక్కడ ఉండే పనిచేసే వాళ్ళ మున్సిపల్ కార్మికులు అనేక మంది ఏ క్రిస్టియన్ పండుగ చేసుకునే వాళ్ళము, అట్లాగే సంక్రాంతి రాబోతుంది, పెండింగ్ అంటే ఆడ ఏడో ఉంది, ఆన్లైన్లో ఉంది, పెండింగ్ ఉందని చెప్తాడు. మాకేం అవసరం? ఈరోజు పర్మనెంట్ ఎంప్లాయీస్ ఇదే ఆఫీస్ స్టాఫ్కి జీతాలు పడ్డం లేదా, ఇదే కమిషనర్ గారికి జీతాలు పడ్డం లేదా, ఇదే కలెక్టర్ గారికి జీతాలు పడ్డం లేదా? వాళ్ళు ఎవరు పట్టించుకోరు. ఏమన్నా మాట్లాడితే మీరు పని చేయలేదు, పని చేయలేదు. పని చేయకుంటే ఈరోజు స్వచ్ఛ సర్వేలో ఈరోజు కడప కార్పొరేషన్కి ఎట్లా వచ్చింది? ఈరోజు అలాగే అడిషనల్ కార్మికులకు అనేక ప్ర ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాలు జరిగేటప్పుడు మేము అడుగుతున్నాం, ఒకటే మాట అడుగుతున్నాం, అయ్యా వాళ్ళకి ఈఎస్ఐ పిఎఫ్ కట్టండి, వాళ్ళ ప్రమాదం జరిగితే ఇప్పటికే హోలిస్టిక్ ఆ ప్రాంతంలో ఉండరు, పేషెంట్ ఉండడు, అన్ని బర్రెంకలు ఇరిగిపోయినాయి, లివర్ తీసేసినారు, లివర్ తీసేసినా కానీ అనేక రూపాలలో ఈఎస్ఐ పిఎఫ్ కట్టని పరిస్థితి ఉంది. ఈరోజు కొత్త విధానం రాబోతోంది. ఈరోజు ప్రైవేటీకరణ, పని అవుట్సోర్స్.
భారతదేశానికి స్వాతంత్రం రాక మునుపు నుండి ప్రజల సమస్యల పరిష్కారానికి నిరంతర పోరాటం చేసిన ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ అని జిల్లా సిపిఐ కార్యదర్శి గాలి చంద్ర పేర్కొన్నారు. సిపిఐ ఏర్పాటు అయ్యి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కడప నగరంలో సంబరాలు నిర్వహించారు. ముందుగా ఎర్రముక్కపల్లిలో సిపిఐ జెండాను నగర కార్యదర్శి వెంకటశివ ఆధ్వర్యంలో ఎగురవేశారు. అనంతరం జిల్లా సిపిఐ జిల్లా కార్యాలయ ఆవరణలో జెండా ఎగురవేసి కేక్ కట్ చేసి నాయకులకు పంచిపెట్టారు. అనంతరం సిపిఐ జిల్లా కార్యదర్శి చంద్ర మాట్లాడుతూ వంద సంవత్సరాల భారత కమ్యూనిస్టు పార్టీ చరిత్రలో నిరంతరం ప్రజల అభ్యున్నతి కోసం వారి సమస్యల పరిష్కారం కోసం పోరాడుతూనే ఉన్నామన్నారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో గ్రామ స్థాయి నుండి సిపిఐ తరపున ప్రజల తరపున అండగా నిలబడిందన్నారు. పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు ఇప్పించడంతో పాటు కబ్జాదారుల నుండి విముక్తి కలిగించడంలో సిపిఐ ముందంజలో ఉందన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లాలో వాడవాడల జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడమే కాకుండా జిల్లా పార్టీ కార్యాలయం వద్ద ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా వంద సంవత్సరాలు అయిన సందర్భంగా దేశవ్యాప్తంగా సిపిఐ శ్రేణులు అత్యంత ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క వార్షికోత్సవాలను నిర్వహించుకుంటా ఉన్నాయి. ఈ నేపథ్యంలో వంద సంవత్సరాల సుదీర్ఘ పోరాట చరిత్రలో దేశ స్వాతంత్ర్యం కోసం, దేశంలో అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం అణచివేత దోపిడీకి వ్యతిరేకంగా సమానత్వం కోసం, సామాజిక న్యాయం కోసం అనేక పోరాటాలు నిర్వహించినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం సాగినటువంటి వీరోచిత పోరాటాలలో అగ్రభాగాన్ని నిలబడినటువంటి ఎర్రజెండా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. దేశంలో బ్యాంకుల జాతీయకరణ కోసం, రాజభరణాల రద్దు కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం, అదేవిధంగా భూ సంస్కరణ చట్టం కోసం సాగించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. అదేవిధంగా దేశంలో కరువు, వలసలు, ఆత్మహత్యల పరంపరలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో, దినదినం అర్బనైజేషన్ పెరుగుతున్నటువంటి, వలసలు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో, గల్ఫ్ దేశాలకు వలసలు పోతున్నటువంటి నేపథ్యంలో, దేశంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకు, సన్న చిన్నకారు రైతులకు ఉపాధి కల్పించాలనేటువంటి లక్ష్యంతో పోరాడి రెండు వేల నాలుగులో ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురావడంలో క్రియాశీల పాత్ర పోషించింది. అదేవిధంగా సమాచార హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం, అటవీ హక్కుల చట్టం ఇత్యాది అంశాలలో క్రియాశీల పాత్ర పోషించినటువంటి పార్టీ సిపిఐ. వంద సంవత్సరాల పుది సుదీర్ఘ పోరాట చరిత్రలో అనేక విజయాలను సాధించడంలో, పాలక ప్రభుత్వాలను ప్రభావితం చేయడంలో అనేక పోరాటాలకు నేతృత్వం వహించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి రానున్నటువంటి రోజులలో పాలక ప్రభుత్వాలు ఏవైతే పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను మార్పులు చేస్తూ ఉంది మోడీ ప్రభుత్వం. వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలని చూస్తూ ఉంది. భూములను కట్టబెట్టడంలోనే భాగంగానే ఇవాళ వక్ఫ్ బోర్డు చట్ట సవరణ చేస్తూ ఉంది. ఆపరేషన్ కగారు పేరుతోటి అటవీ సంపదను కొల్లగొట్టడానికి, ఖనిజ సంపదను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడానికి ఆదివాసీల పైన మావోల పేరుతో యుద్ధం ప్రకటిస్తున్నా అని చెప్పి, అంతిమ యుద్ధం అని చెప్పి ఆపరేషన్ కగార్ అనేటువంటి ఒక పేరు పెట్టి ఇవాళ వనరులను కొల్లగొట్టడానికి కావలసినటువంటి కార్యాచరణ రూపొందిస్తున్నటువంటి నేపథ్యము. దేశంలో సంపదనంతా కొంతమంది వ్యక్తుల చేతుల్లో కట్టబెట్టి ఉన్నవాడికి లేనివాడికి అంతరం సృష్టిస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం.
అట్లే ఈ పోరాడి సాధించుకున్నటువంటి
ధనుర్మాసం సందర్భంగా కడప నగరంలోని లక్ష్మీ సత్యనారాయణ స్వామి ఆలయంలో వైభవంగా స్వామివారికి పూజలు నిర్వహిస్తున్నారు. తెల్లవారుజామున స్వామివారికి విశేషంగా నిత్య కైంకర్యాలను నిర్వహించారు. ఆలయ వంశపార్య అర్చకులు విజయ భట్టర్ ఆధ్వర్యంలో విశేషమైన అభిషేకాలు, ఉషాకాల ఆరాధన, సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం, తిరుప్పావై పారాయణం, చతుర్వేద స్వస్తి, నక్షత్ర కుంభహారతి, గోవింద నామాలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. జనవరి పదహారు వరకు ప్రతిరోజు లక్ష్మీ సత్యనారాయణ స్వామికి విశేషమైన పూజలు నిర్వహిస్తామని ఆలయ అర్చకులు తెలిపారు.
జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. కర్కటపూర్వఫల్గుణ్యాం తులసీకానోద్భవాం పాండే విశ్వంభరాం వందే గోదా శ్రీరంగనాయకిం. ధనుర్మాసంలో అతి ప్రాచీనమైనటువంటి వైష్ణవాలయాల్లో ఈ ధనుర్మాసం అంతా కూడా డిసెంబర్ పదహారో తారీఖు నుండి జనవరి పదహారో తారీఖు వరకు విశేషంగా జరగబోతున్నటువంటి ఈ ధనుర్మాస అధ్యయనోత్సవాల్లో కడప నగరంలో అతి ప్రాచీనమైనటువంటి శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం నందు డిసెంబర్ పదహారో తారీఖు నుండి జనవరి పదహారో తేదీ వరకు విశేషంగా శ్రీపాంచరాత్రాగమరీత్యా స్వామివారికి విశేషమైనటువంటి ధనుర్మాస అధ్యయనోత్సవాలు జరుగు జరుగుతున్నాయి. ఇందులో భాగంగానే స్వామివారి ప్రతినిత్యం ఐదు గంటలకు తెల్లవారుజాము ఉషక్కాల ఆరాధనతో ప్రారంభమై స్వామివారి విశేషమైనటువంటి సామూహికంగా భక్తులందరూ కూడా విష్ణు సహస్రనామ పారాయణము మరియు స్వా అమ్మవారికి ఆ గోదా అమ్మవారి యొక్క కీర్తించినటువంటి తిరుప్పావై ముప్పై పాశ్రములు స్వామివారికి సమర్పించి ఆ గోవిందనామాలు, సాత్తుమర, నక్షత్ర కుంభహారతి, చతుర్వేద స్వస్తి స్వామివారి యొక్క తీర్థప్రసాదాన్ని భక్తులందరూ కూడా అందిస్తూ ఉన్నాము. ఈ విశేష నెల రోజులు కూడా భక్తులు ఎంతో పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క స్వామివారి కైంకర్యంలో పాల్గొంటూ ఉన్నారు. వారందరికీ కూడా గోదా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని ప్రార్థన చేసుకుని ఈ నెల ముప్పై
కడప జిల్లా బద్వేల్ పట్టణంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా వ్యాపారం చేసుకోవాలి అని బద్వేల్ మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డి సూచించారు. ఈ రోజు ఉదయం మార్నింగ్ విజిట్లో భాగంగా ఆయన బద్వేల్ పట్టణంలో పర్యటించారు. ఈ సందర్భంగా నాలుగు రోడ్ల సర్కిల్ వద్ద రైతులు వాహనాలు వెళ్లేందుకు ఇబ్బందికరంగా వ్యాపారాలు చేస్తారన్న ఫిర్యాదు మేరకు ఆయన ఈ రోజు ఉదయం సందర్శించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ జనవరి ఒకటి నుండి మార్కెట్లోని వ్యాపారాలు చేసుకునేలా చూడాలి అని సూచించారు. దారిలో వెళ్లే ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. రైతులకు ప్రభుత్వం అధికారులు ఎప్పుడూ అండగా ఉంటారని, అలాగని ప్రజలకు ఇబ్బంది కలిగించవద్దు అని పేర్కొన్నారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రొద్దుటూరులో ఏ ఒక్క అభివృద్ధి జరగలేదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి చెప్పారు. ఈ మేరకు ఆయన ప్రొద్దుటూరులో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శించారు. ప్రొద్దుటూరు నియోజకవర్గం గోపవరం గ్రామ పంచాయతీ హౌసింగ్ బోర్డు కాలనీలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ విధుల నిధులతో పదమూడు లక్షల వ్యయంతో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, మాజీ ఎంపీపీ రాఘవరెడ్డి చేతుల మీదుగా సీసీ రోడ్డు పనులు పనులకు భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కొండారెడ్డి మాట్లాడుతూ ఆర్థిక సమస్యలు ప్రభుత్వానికి ఎన్ని ఉన్నా వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం చేపడుతుందన్నారు. ప్రొద్దుటూరులో మురుగునీటి వ్యవస్థకు ప్రభుత్వానికి ప్రపోజల్ పంపినట్లు ఆయన చెప్పారు. త్వరలోనే మురుగునీటి వ్యవస్థను, రోడ్లను అతి త్వరలోనే ప్రొద్దుటూరులో అభివృద్ధి చేస్తామని తెలిపారు.
గత ప్రభుత్వంలో యాడనే కానీ ఒక తట్ట రోడ్డుకు మట్టి పోసిన సందర్భం కూడా లేకుండా, ఏ ఫండ్స్నే కానీ ఉపయోగం లేకుండా, ఏ అభివృద్ధికి నోచుకోకుండా జరిగిపోతున్నది. ఇప్పుడు ఎంత ఇప్పుడు కూడా ఆర్థిక సమస్యలు అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నాయి. అయినా కూడా వివిధ రకాల రూపంలో అభివృద్ధి పనులు మెల్లమెల్లగా మెల్లమెల్లగా జరుగుతూ ఉన్నాయి. కాంట్రాక్టర్లు కూడా అంతకుముందు ఏంటంటే టెండర్లు కాంట్రాక్టర్ టెండర్లు వేస్తే వేయడానికి కూడా భయపడుతున్నారు, బిల్లులు రావు అని చెప్పి. వేసిన కాంట్రాక్టర్లు అలో లక్ష్మణ్ అంటున్నారు బిల్లులు రాక. సరే, ఇప్పుడైతే ఇప్పుడు కూడా కొంత కష్టంగానే ఉంది, కానీ కనీసం నాలుగు నెలలకు ఐదు నెలలకు బిల్లులు వస్తూ ఉన్నాయి. సో ఈ రకంగా అభివృద్ధి పనులకు మెల్లమెల్లగా చేసుకుని అన్ని రోడ్లను బాగుపరుస్తాము. ఇవి కాకుండా సమగ్రమైన మురుగునీటి వ్యవస్థను కూడా మనం డెవలప్ చేసుకునేదానికి ఒక ప్రపోజల్ ఇచ్చినాము రాష్ట్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వంలో డబ్బు లేదంటున్నారు, అయినా దానికి రకరకాల మార్గాలను మనం అన్వేషించి స్వయంగా కొంత ఫండ్స్ను మనం రైజ్ చేసుకొని వాటిని ఉపయోగించి పూర్తి మురుగునీటి వ్యవస్థ, రోడ్లు అన్నీ బాగుపరుచుకొని ప్రొద్దుటూరు పట్టణాన్ని మంచిగా సుందరీకరించుకొని, అంటే సౌకర్యవంతంగా తీర్చిదిద్దుకునే దానికైతే తప్పకుండా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నా. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ప్రసారమయ్యే ఎస్ న్యూస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.